విదేశీ కలుషిత రక్త మూర్ఖ రాజకీయ నాయకులకు, కార్పొరేట్ శక్తులకే దక్కుతుంది. భగావో విదేశీకు, బిటావో స్వదేశీకు. ఇది రాజీవ్ దీక్షిత్ గారి ఆలోచన విధానం. దాన్ని స్వాభిమాన్, భారత్ స్వాభిమాన్ పేరుతో ఆయన ఒక దీక్షగా ఇరవై సంవత్సరాలు చేశారు. ఆ దీక్ష తెలుగు రాష్ట్రాల్లో ఘనీభించకపోవడం, పేరు పొందే స్థాయికి రాకపోవడం చాలా బాధ బాధాకరమైనటువంటి విషయం. కనీసం ఇప్పటికైనా ఆయన ఆలోచనల్ని తీసుకుని ఈనాడు తెలుగు రాష్ట్రాల రాజకీయ విపత్తులను దాటేందుకు ఒక ప్రయత్నం చేయడానికి ఒక మార్గం దొరికింది. ఆ మార్గం ప్రకారం మన స్వదేశీ మూలవాసి సిద్ధాంతకర్తలు స్వదేశీ భారత్ స్వాభిమాన్ సమాజ్ పేరుతో ముందడుగు వేస్తూ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని గణరాజ్యాలు, దాదాపు తెలుగు యునైటెడ్ స్టేట్స్ నలభై రెండు గణరాజ్యాలు అంటే ఎంపీ కాన్స్టిట్యున్సీస్, వీటన్నిటిలో కూడా స్వదేశీ భారత్ స్వాభిమాన్ సమాజ్ సమితుల యొక్క నిర్మాణాలు చేసి శాశ్వత ప్రామాణిక పాలన శక్తిగా ఈ తెలుగు రాష్ట్రాలను మార్చడం కోసం, ఈ దేశాన్ని సంపూర్ణ సార్వత్రిక స్వతంత్ర భారత్గా మార్చడం కోసం తెలుగు రాష్ట్రాల మేధోవర్గం నుంచి మా ప్రయత్నం కూడా మేము దాదాపు రెండు వేల పది నుంచి కొనసాగిస్తూనే ఉన్నాం. ఆయనతో కలిసి జీవించడానికి, ఆయనతో కలిసి ప్రయాణం చేయడానికి అవకాశాలు కుదుర్చుకోలేకపోవడమే మేమందరం కూడా చేసినటువంటి పెద్ద తప్పు. మేమే కాదు, మాలాంటి మేధావులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఆయన్ని ప్రేమించేటువంటి లక్షలాది కోట్లాది మంది ఆయన వెనక లేకుండా విని వదిలేశారు. ఒంటరి పోరాటంగా తిరిగి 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 రాష్ట్రాలు, జిల్లాలు తిరిగి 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 ఆయన అలసిపోయి నలభై రెండు సంవత్సరాల వయసులో వివేకానందుడు లాగానే చిన్న వయసులోనే ఆయన కూడా మనకు దూరం అయ్యారు. ఆయన కాపాడుకునేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి జనసమూహం ఆయన చుట్టూ లేకపోవడం, కార్పొరేట్ శక్తుల యొక్క కుట్రలకు బలయ్యి ఈనాడు రాజీవ్ దీక్షిత్ గారిని మనం పోగొట్టుకోవడం జరిగింది. ఇక ముందు ఈ దేశ ఔన్నత్యం కోరుకునే ఏ మహానుభావుడు కూడా మనకు దూరం కావడానికి వీల్లేదు. దానికి